రెగ్యులర్గా వీళ్ళు చెప్తూ ఉండాలి. వీళ్ళేమో వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి.
Media partner like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే రమణ గారు, నేను బాగున్నాను. ఆ ఇప్పుడు వచ్చే నవంబర్ నెల గురించి చూస్తామా? ఆ దానికి ముందు సార్ మీరు చెప్పారు ఆ, పోయిన అక్టోబర్ నెలలో అన్ని ఈ వార్స్ అన్ని కొంచెం తగ్గుతది అని చెప్పారు. అదేలాగా పొలిటికల్ డ్రామాస్ అన్ని జరుగుతది అన్నారు. దాన్ని జరిగింది. మీరు చెప్పినట్టు వార్స్ అన్ని తగ్గిపోతది అన్నారు. ఇదేలాగా ఇస్రాయల్ పాలస్తీన్ వార్ కూడా ఇప్పుడు ఆగిపోయింది. మీరు చెప్పారు ఆ, అక్టోబర్ ఎయిటీన్త్ కర్కటక రాశిలో గురువు సంచరించిన తర్వాత చాలా మంచి జరుగుతది, మంచి మార్పులు వస్తది అన్నారు. అదని ఇప్పుడు మనం నవంబర్ లో చూడవచ్చా?
నవంబర్లో మార్పులు ఉంటాయండి. ఎట్లాగంటే మనకి సెవెంటీన్త్ వరకు ఉన్న ఒక సినారియో ఒకలాగా ఉంటుంది. సెవెంటీన్త్ తర్వాత ఒకలాంటి వార్ అన్నది ఉంటుంది. ఎట్లాగుంటుంది అంటే ఒకలాంటి ఎకనామిక్ వార్ఫేర్ అన్నట్టు ఒక సినారియో రావచ్చు. మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువగా అవ్వడం, మార్కెట్ క్రాష్ అవ్వడం కూడా జరగచ్చు. Readjustment of the whole world economics అనే ఒక విషయం ఒకటి జరగవచ్చు ఈ నెలలో. రెడీగా ఉండండి. అందువల్ల ఏంటంటే మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఎక్కువగా టైం దాంట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల, ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. ఈ నెల గ్రహచారం చూస్తే ఎలా ఉందంటే మనకి చాలా గ్రహాలు మారుతూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ చాలా డ్రాస్టిక్గా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్టిల్గా ఉండే గ్రహాలు ఏం మార్పు లేదు అనేది మనకి చూస్తే సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశికి వెళ్ళిపోతారు నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. అదేలాగా శుక్రుడేమో తన నీచ స్థానాన్ని వదిలేసి తులారాశికి వచ్చేస్తారు. ఆయన నెల ఆఖరి వరకు అక్కడికే ఉంటారు. కాకపోతే మంగళుడు తన ఇంట్లోనే వృశ్చిక రాశిలోనే ఉంటున్నారు మా నెల ఆఖరి వరకు, డిసెంబర్ ఫిఫ్త్ ఆ టైంలోనే ధనురాశికి వెళ్తున్నారు.
అప్పుడు మనకి వృశ్చిక రాశిలో సూర్యుడు, మంగళుడు, బుధుడు బుధుడు వేరే అక్కడే ఉంటున్నారు. ఈ బుధుడు ఒక మూమెంట్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ నెల. ఏంటంటే ఆయన అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలోనేమో వక్రం అవుతారు నవంబర్ పదో తారీఖు. తర్వాత మంత్ ఎండ్కి వచ్చేసరికి విశాఖ మూడో పాదానికి వచ్చేస్తారు తులారాశిలో. ఈ ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్. అదేలాగా శనీశ్వరుడు శనీశ్వరుడు వక్ర నివర్తి అవుతున్నారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఎయిత్న. అదేలాగా రాహు ఏమో శతభిషక్ నక్షత్ర సారానికి వచ్చేస్తారు, రాహు సారానికి వచ్చేస్తారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఫోర్త్న. అదేలాగా చూస్తే మనకి గురువు ఏమో కర్కటక రాశిలో వక్రం అవుతారు నవంబర్ లెవెన్త్న. కాకపోతే డిసెంబర్ ఫిఫ్త్ వరకు ఆయనేమో ఇక్కడే ఉంటున్నారు కర్కటక రాశిలో. డిసెంబర్ ఫిఫ్త్న మళ్ళీ మిథున రాశికి వెళ్ళిపోతున్నారు. ఆయన అతిచారంలో వచ్చారు కదా, అందువల్ల మళ్ళీ అటువైపు వెళ్ళే ఒక సినారియో ఉంది. సో ఈ నెల చూస్తే చాలా గ్రహాలు వక్రం అవ్వడం, చాలా గ్రహాలు ఒకటి రెండు గ్రహాలు తన సారానికి రావడం, ఇటువంటి విషయాలు మేజర్గా జరుగుతుంది. అందువలన ఈ నెల ఏమో చాలా ప్రత్యేకమైన ఒక నెలగా ఉంటుంది. ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత ఎప్పుడు సూర్యుడు వృశ్చిక రాశికి వచ్చేస్తారో అప్పటి నుంచి చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉంటాయి, పొలిటికల్ చేంజెస్ ఉంటాయి. ఎస్పెషలీ ఎకనామిక్ వార్ఫేర్ అనేది ఒకటి జరగచ్చు. పోటీపడి ఎకనామిక్స్ అప్స్ అండ్ డౌన్స్ అన్నది జరుగుతుంది. అందులోనూ మళ్ళీ రీమార్కెట్ బ్యాలెన్సింగ్ అన్నది ఒకటి జరగచ్చు. ఇటువంటి విషయాలు జరగచ్చు. ఎప్పుడు రాహు తన సారానికి వచ్చేస్తారో అప్పటి నుంచి, అది నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత మనం చూస్తే కొద్దిగా ఏవియేషన్ సెక్టర్లో కొన్ని డేంజర్స్ ఏమో జరగచ్చు. ఇవన్నీ ఈ నెల మనం చూడొచ్చు. ఇప్పటి నుంచి మనం నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత నుంచి మనం చూడొచ్చు.
వచ్చే నవంబర్ నెల మిథున రాశి వాళ్ళకి ఎలాగా ఉండబోతుంది?
మిథున్ రాశి వాళ్ళకండి ఇప్పుడు ఏంటంటే రాశ్యాధిపతి అయిన బుధుడేమో ఆరో స్థానంలో ఉన్నాడు, ఆరో స్థానాధిపతితో ఉన్నాడు. కాబట్టి మెయిన్గా లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉంటే అదంతా సాల్వ్ చేసుకునే అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంది. అదేలాగా ఏదైనా వీళ్ళకి లోన్స్ ఏదైనా కావాలి అనుకుంటే ఈ టైం పీరియడ్లో వాళ్ళకి దొరికే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడంటే మనోడు బుధుడు వక్రమయ్యే ముందర వీళ్ళంతా చేసుకుంటే మంచిది. బేసిక్గా వాళ్ళ జాతకంలో బుధుడు వక్రంగా ఉన్నారంటే నవంబర్ టెన్త్ తర్వాత ఉన్న పీరియడ్ ఏమో వాళ్ళకి ప్రాఫిటబుల్గా ఉంటుంది. లేకపోతే వాళ్ళకి నవంబర్ టెన్త్ లోపల ఇవన్నీ చేసుకుంటే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది. అదేలాగా వీళ్ళకి రెండో స్థానంలోనేమో గురువు ఉన్నారు. గురువు ఏమో నవంబర్ లెవెన్త్ననేమో వక్రం అవుతున్నారు. వక్రం అయ్యేటప్పటికీ కొద్దిగా ఫినాన్షియల్ ఇష్యూస్ వీళ్ళేమో ఫేస్ చేస్తారు. Ups and downs financial issues ఉంటాయి.
అది వీళ్ళు మేనేజ్ చేయాల్సింది ఉంటుంది. అదేలాగా వీళ్ళ పార్ట్నర్ ఒక కుటుంబంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వీళ్ళు సాల్వ్ చేయాల్సిన ఒక స్థితి వీళ్ళకి వస్తుంది. వీళ్ళ తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి రాహు ఏమో తన సారానికి వస్తారు నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత. ఆ టైం పీరియడ్ నుంచి ఆయన రాహు సారం దాటే వరకు, శతభిషక్ పరిపూర్ణమైన నక్షత్రం దాటే వరకు వీళ్ళేమో వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా ఏదైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ ఏదైనా వెళ్ళే అవకాశాలు వీళ్ళకి వస్తుంది. ఫారిన్ టూర్స్, ట్రావెల్స్ లాంటి విషయాలు వస్తుంది. షార్ట్ డిస్టెన్స్ టూర్ అయినా అవ్వచ్చు, ఇవన్నీ వస్తుంది వీళ్ళకి. ఐదో స్థానంలో శుక్రుడు మరియు సూర్యుడు ఏమో మనకి నవంబర్ సెవెంటీన్త్ వరకు సూర్యుడు అక్కడ ఉన్నారు. దాని తర్వాత కూడా శుక్రుడు అక్కడే ఉన్నారు. కాబట్టి వీళ్ళ కులదైవాన్ని వెళ్ళి చూసి వచ్చే ఒక అవకాశం వీళ్ళకు ఉంటుంది. దానివల్ల వీళ్ళకి వచ్చే ఇబ్బందులు అన్నీ తగ్గే అవకాశాలు చాలా బాగుంది. సో మెయిన్గా వీళ్ళకి పరిహారం అని డైరెక్ట్గా చెప్పకుండా ఇప్పుడున్న గ్రహచారం ఏమో వాళ్ళకి ఇండైరెక్ట్గా చెప్తుంది ఏంటంటే కులదైవాన్ని వెళ్ళి చూసి రండి అని. సో అది మీరు మీరు ఫాలో చేసుకుంటే వీళ్ళ వీళ్ళకి బాగానే ఉంటుంది. అదేలాగా ఏదైనా పొట్ట సంబంధించిన హెల్త్ ఇష్యూస్ లేకపోతే కిడ్నీ సంబంధించిన హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఒకటి వీళ్ళకి వచ్చి పోవచ్చు ఈ టైం పీరియడ్లో. ఇదంతా వీళ్ళకి ఉన్నటువంటి బేసిక్ విషయాలండి.
ఈ రాశి వారికి బిజినెస్ ఎలా ఉండబోతుంది ఈ నెల?
బిజినెస్ చేసే వాళ్ళకండి ఇప్పుడు పదో స్థానంలో శనీశ్వరుడేమో వక్ర నివర్తి అవుతారు నవంబర్ ట్వంటీ ఎయిత్న. దాని తర్వాత ఉన్నటువంటి పీరియడే వీళ్ళకి మేజర్ పీరియడ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. అదేలాగా తొమ్మిదో స్థానంలో రాహు సారంలోనే రాహు ఉంటారు. కాబట్టి ఈ టైం పీరియడ్ నుంచి నవంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి వీళ్ళకి బిజినెస్లో ఒక పెద్ద మార్పు అనేది వీళ్ళకి వస్తుంది. ఐదో స్థానంలో శుక్రుడు ఉన్నారు కాబట్టి ఏదైనా ఒక స్పెక్యులేషన్ లాంటి విషయాల్లో వీళ్ళు వెళ్ళే అవకాశం కూడా ఉంది. కాకపోతే అది చాలా ఆలోచించుకొని చేయండి. ఎందుకంటే మనం బేసిక్ గ్రహచారం అని చెప్పేటప్పుడు చెప్పాను, ఈసారి ఎకనామిక్ వార్ అనేది ఒకటి జరుగుతుంది. ఈ టైం పీరియడ్లో మీరు మార్కెట్ లోపలికి వెళ్ళడం కానీ బయటికి రావడం కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. జాగ్రత్తగా చేయండి.
వచ్చే నవంబర్ నెల ఎంప్లాయీస్ ఎలా ఉండబోతుందండి?
ఎంప్లాయీస్కి అండి ఈ టైం పీరియడ్ ఏంటంటే చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. బేసిక్గా గురువు ఒక ఆశీర్వాదం వీళ్ళని చూస్తున్నారు కాబట్టి ఆ ప్రాబ్లం నుంచి బయటికి వచ్చే అవకాశం వీళ్ళకి బాగుంది. కాకపోతే కొద్దిగా శాంతి పరంగా వీళ్ళు ఉండాలి. ఏ జాబ్ అయినా చేస్తున్నారంటే అది వదులుకోవాల్సిన ఒక స్థితి వీళ్ళకి రావచ్చు. అది వీళ్ళ వీళ్ళ చేతుల్లోనే ఉంది. అది వీళ్ళు జాగ్రత్త పడి వీళ్ళు చేసుకోవాలి. లీగల్ కేసెస్ అనేది నేను ఆల్రెడీ చెప్పానండి. మనకి ఉన్న సమయంలో ఈ టైం పీరియడ్లో మేజర్ ఫోకసే వీళ్ళకి ఏదైనా లోన్స్ తీసుకోవడం కానీ, లీగల్ ఇష్యూస్ కానీ, లీగల్ ఇష్యూస్ సెటిల్ అయ్యే అవకాశం మనకి బేసిక్గా నవంబర్ టెన్త్ లోపల ఉంది. దాని తర్వాత ఉందంటే కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ అవన్నీ రావచ్చు. దానివల్ల అప్స్ అండ్ డౌన్స్ అయ్యి పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కూడా ఉంది. కాకపోతే వాళ్ళకి బేసిక్గా బుధుడు వక్రంగా ఉన్నారు అన్నటువంటి స్థితి ఉంటే వాళ్ళకి నవంబర్ టెన్త్ తర్వాత ఉన్న పీరియడ్ ఏమో ప్రాఫిటబుల్గా ఉంటుంది.
శుభకార్యాలు, అందులో పెళ్లి ఈ నెల జరిగే అవకాశాలు ఉందా?
శుభకార్యాలు కొద్దిగా వీళ్ళు ఆగాలి. డిసెంబర్ ఫిఫ్త్ తర్వాత ఎప్పుడు మనకి గురువు మిథున్ రాశికే వచ్చేస్తారో దాని తర్వాత చాలా శుభకార్యాలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పిల్లల గురించి మనం చెప్పాలంటే ఐదో స్థానంలో శుక్రుడే ఉన్నాడు కాబట్టి వాళ్ళని కొద్దిగా ప్యాంపర్ చేసే టైం ఈ టైం. వాళ్ళని కొద్దిగా గారాబం చేసి ఎక్కువగా వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి మనకు వచ్చే ప్రాఫిటబుల్ రిజల్ట్స్ అటువంటి విషయాలు, శుభమైన విషయాలు చాలా బాగుంది. ఈ టైం బాగుంది, పిల్లలకి బాగుంది, వాళ్ళ చదువు బాగుంటుంది, వాళ్ళ ఆలోచనలు బాగుంటుంది, వాళ్ళు మంచి ప్రోగ్రెస్లో మంచి వాళ్ళు మంచి ప్రోగ్రెసివ్గా వెళ్తారు ముందరికి.
ఇప్పుడు పిల్లల గురించి అండి, చదువు ఎలాగుంటది, వాళ్ళ ఆరోగ్యం ఎలాగుంటది, ఫారిన్ ఆపర్చునిటీస్ ఏదైనా దొరుకుతుందా?
హెల్త్ గురించి అంటే మేజర్గా బేసిక్గా మిథున రాశి వాళ్ళకి అంటే ఈ టైంలో మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. అదేలాగా మనకి పొట్ట సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ వీళ్ళకి రావచ్చు. అది మాత్రమే ఉంది కాబట్టి మేజర్గా పిల్లలకి అని చెప్తే వేరే ఏం ప్రాబ్లమ్స్ ఏం మేజర్గా లేదు, బాగానే ఉన్నారు.
ఇంత చెప్పేశారు, వీళ్ళకి ఏదైనా ఒక పరిహారం చెప్పేసానండి.
పరిహారం వీళ్ళు విష్ణు సహస్రనామం రెగ్యులర్గా వీళ్ళు చెప్తూ ఉండాలి, అది వీళ్ళకి మంచి నివర్తిస్తుంది. నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత వచ్చే పీరియడ్ నుంచి మనం రాహు ఎప్పుడు శతభిషక్ నక్షత్రం దాటుతారో అంతవరకు వీళ్ళు దుర్గమ్మ ఒక స్థుతి వీళ్ళు చేస్తూ ఉండాలి. అదేలాగా వినాయకుడు ఒక స్థుతి వీళ్ళు చేస్తూ ఉండాలి. అది వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
మిథున రాశి వాళ్ళకి చాలా బాగా చెప్పారు. ఆ, మిథున రాశి వాళ్ళ అందరికీ సార్ చెప్పినట్టు చిన్న చిన్న పరిహారం చేయండి. టైం చాలా బాగుంది. ఈ పరిహారం చేస్తొస్తే ఇంకా బాగుంటది. Thanks అండి.
Thanks అండి.